సార్ ఇప్పుడు గంటా శ్రీనివాస్ గారి విషయం మీరు చెప్పడం జరిగింది. గంటా శ్రీనివాస్ గారు గతంలో చిరంజీవి గారి హయాంలో ఆయన గెలిచారు. దాని తర్వాత ఇప్పుడు గంటా శ్రీనివాస్ గారు టీడీపీలోనే ఉన్నారుగా, టికెట్ తీసుకొని గెలిచి టీడీపీలో ఉన్నారుగా. మరి ఎందుకు ఆహ్వానించలేదు? ఆ మాట ఎందుకు వచ్చింది సార్?
అంటే గతంలో అవంతి శ్రీనివాస్ గారు, గంటా శ్రీనివాస్ గారు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవుతారంటే ఎంత నిలువరించారో అందరికీ తెలిసిన విషయం కదా.
అవును.
సో సేమ్ వైస్ వర్సా ఉంటుంది అక్కడ.
హ్మ్. <chuckles> సార్ ఇదే
అయితే తెలుగుదేశం కాకుండా జనసేనకి వెళ్తారా కనుక్కోమనండి.
<chuckles> సార్ ఇదే గంటా శ్రీనివాస్ గారు ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ఒకప్పుడు ఇంటర్వ్యూలో గంటా శ్రీనివాస్ గారు ఏమని చెప్పారంటే, గంటా శ్రీనివాస్ గారు ప్రజారాజ్యం పార్టీ నుంచి టీడీపీలోకి వచ్చిన తర్వాత చిరంజీవి గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత గంటా శ్రీనివాస్ గారు వీళ్ళిద్దరు చిరంజీవి గారు, శ్రీనివాస్ గారు ఇద్దరి మధ్య మాటలు కాన్వర్జేషన్ నడుస్తుండగా చిరంజీవి గారు ఒక మాట అన్నారంట. నాకు ఆనందంగా I mean నాకు హ్యాపీ కలిగింది ఏంటంటే నువ్వు వైఎస్ఆర్‌సీపీలోకి వెళ్ళలేదు, టీడీపీలోకి వెళ్ళావు అని అన్నారంట చిరంజీవి గారు. ఎందుకు ఆ మాట అనడం జరిగింది? నువ్వు చేసిన మంచి పని ఏంటంటే వైఎస్ఆర్‌సీపీలోకి వెళ్ళలేదు, టీడీపీలోకి వెళ్ళారు అని అన్నారంట చిరంజీవి గారు అప్పుల్లోనే.
ఇప్పుడు ఆయన అందుకని టీడీపీలో ఉన్నారు కాబట్టి ఆ మాట అన్నారని.
హ్మ్.
అదే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశాన్ని ఎదిరించినప్పుడు ఇప్పుడు ఎందుకు తెలుగుదేశంలోకి వెళ్ళేవని అడగలేకపోయారు?
<chuckles> హ్మ్.
వాళ్ళు సినిమా యాక్టర్లు అండి, అకార్డింగ్ టు their convenience వాళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు.
హ్మ్.
రాజకీయాలు అవుట్ రేటెడ్ అయిపోయారు ఆయన. రాజకీయాలు కాకుండా ఇంకేమైనా మాట్లాడమంటే సినిమాకి సంబంధించిన విషయాలు బాగా మాట్లాడుతున్నారు ఆయన.
హ్మ్.
అంచేత లేనిపోని రాజకీయాలన్నీ మాట్లాడి లేనిపోని తలకాయ నొప్పులు వచ్చే బదులు ఓ చంద్రబాబు గారి గురించి ఆయన గతంలో మాట్లాడిన మాటలేంటో, నా ఇంటికి కూడా టీ కాఫీకి వస్తేనే మొత్తం పార్టీ మూసేసుకునే పరిస్థితి వస్తుందా అన్నది ఇవన్నీ అందరూ మర్చిపోయామనుకుంటే అలాగే ఉంటుంది.
<chuckles> అవును.
సో గంటా శ్రీనివాసరావుకి అనుగుణంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చేసరికి దానికి అనుగుణంగా మనం విశ్లేషించమంటే ఒరిజినల్ క్యారెక్టర్ ఏ విధంగా మోల్డ్ అవుతుందో అన్న దాని మీద విశ్లేషిస్తారు.
హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు చిరంజీవి గారు
నీకు నాకు వయసు జగన్మోహన్ రెడ్డి ఇష్టం లేదు కాబట్టి అంటే ఫస్ట్ చేతులు కట్టుకుని వెళ్ళింది మీరే కదా.
<chuckles> సార్ ఇప్పుడు చిరంజీవి
వెనక నుంచి మురళీమోహన్ అటు పోగేస్తేనే కదా మీకు బాధ వచ్చింది. అప్పుడు లేకపోతే బాగానే ఉన్నారు కదా, సినిమా పనులన్నీ బాగానే అయ్యాయి కదా మీకు.
మురళీమోహన్ గారు <laughs>
ఏ సినిమాలకి టికెట్ల రేట్లు ఏం తగ్గించమని ఎక్కడ ఇది లేదు కదా.
లేదు.
మరి వాళ్ళ కార్యక్రమాలు బ్రహ్మాండంగా రక్తి కట్టించేసుకుని వాళ్ళ దాకా వచ్చేకల్లా ధర్మాలు అధర్మాలు సత్యశీలతలు, ఈడైతే బాగుంటాడు ఆడైతే బాగుంటాడు, శబాష్ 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 ఇలాంటివి చాలా చూసాం.
<chuckles> చిరంజీవి గారికి రాజ్యసభ సీట్ ఇవ్వాలని ఒక ప్రతిపాదన అక్కడ ఇంటర్నల్‌గా నడుస్తుందని సార్. చిరంజీవి గారికి ఇవ్వడం మంచిదేనా సార్ రాజ్యసభ సీట్ అనేది?
నాకు తెలియక అడుగుతుంది సార్, ఆయన ఇంకా కాంగ్రెస్ సభ్యత్వానికి రాజీనామా చేయలేదు. కాంగ్రెస్లో గత కేబినెట్ మినిస్టర్ అయినా ప్రజారాజ్యం పార్టీని కూడా ఆయన కాంగ్రెస్లోనే విలీనం చేశారు.
హ్మ్. హ్మ్.
బీజేపీలో విలీనం చేసి వాళ్ళు కేంద్ర మంత్రి కోసం అర్రులు చూస్తున్నారంటే నేను అది కథ వేరు, రాజ్యసభ అయినా సరే.
లేదు. హ్మ్.
ఇప్పుడు ఉన్నది కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి ఉంది.
హ్మ్.
కాంగ్రెస్ వ్యక్తికి ఎన్డీఏ కూటమి పరంగా ఏ ప్రాతిపదిక మీద ఎవరు కన్సిడరేషన్స్ ఇస్తున్నారంటే కుటుంబాలే కదా.
అక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నారు కదా!
మరి అదే చెప్తున్నాను.
నాగబాబు గారికి మంత్రి పదవి, ఈయన రాజ్యసభ ఇవ్వచ్చు కదా అలాగా.
ఆగండి సార్, మీరు అలా రెండు ఛానల్ చూడడం తగ్గించండి సార్. తర్వాత ఏమవుతుందంటే ప్రశ్న కాస్త మాకు విశ్లేషించడానికి టైం ఉంటుంది.
<laughs>
ఎందుకంటే అంతా విశ్లేషించి అంతేగాని అలా F2 సినిమాలలాగా అంతేగా అంతేగాని నేను రాను.
<chuckles> <chuckles>
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే మనం పంపించినాం కదా వీడియో ఒకసారి, అన్నకి మేనల్కి తమ్ముడికి నేను ఎటు అడగనని.
హ్మ్. అవును.
ఇప్పుడు తమ్ముడికి పెడతామని వెంకట్కి వచ్చి నాకు మినిస్టర్ కావాలంటుండు. ఇదే రాజ్యసభకి చిరంజీవి గారిని అన్న దగ్గర ప్రాతిపదిక అంటే ముందు కాంగ్రెస్కి రాజీనామా చేయమన్నాడు సార్ ఆయన్ని.
హ్మ్.
చేసి రాష్ట్రపతి గారి కోటలో వెళ్తారో లేకపోతే ఆయన ఎన్డీఏ కోటలో వెళ్తారో ఆయన ఇష్టం. ఆయనకి సర్వ హక్కులు ఉన్నాయి, సర్వ డిస్క్రిప్షన్స్ ఉన్నాయి. అది వాళ్ళ తమ్ముడు గారు 100% సహకరిస్తారు. దానికి అనుగుణంగా 40 మంది ఎమ్మెల్యేల్లో 21 మంది ఆయన దగ్గర ఉన్నారు కాబట్టి రాజ్యసభకి ఎంతమంది కోట్లు వేసేస్తారో కూడా చూద్దాం.
హ్మ్. <chuckles> ఓకే.
సో ఇక్కడ ఏమవుతుందంటే రాజకీయ ఊసరవెల్లి రంగులు వేసుకొని ఎవరు కథలలో, ఎవరి కథకల్లాలు, ఎవరి ఫ్యామిలీ వాళ్ళు పరిరక్షించుకోవడానికి నేను ఒకటే విషయం చెప్తాను.
ఆ! హ్మ్.
ఈ 6 నెలలు తెలుగుదేశం పాలన ఎలా ఉంది అంటే, అలా ఎస్వి కృష్ణారెడ్డి గారి సినిమా ఒకటి ఉంటుంది, జ్ఞాపకం ఉందా? ఒక హీరో, ఒక హీరోయిన్, ఒక విలన్.
ఏ సినిమా? హ్మ్.
కాసేపటికి అలాగే డైలాగ్ 3 సార్లు చెప్పి లాస్ట్కి ఒక వ్యాంప్ అంటాడు. అలాగా ఒక బాబాయ్ అబ్బాయి ఉత్తరాంధ్ర కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి, అలాగే ఓ తండ్రి కొడుకులు, ఓ ముఖ్యమంత్రి, ఒక మంత్రి గారు, అలాగే అన్న తమ్ముడు
హ్మ్.
ఎవరు, ఓ పార్టీ అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి గారు, కాబోయే మంత్రి గారు. ఇంకా మిగిలింది ఎవరు? బాలకృష్ణ గారు ఒకలే. మళ్ళీ వీళ్ళందరూ చెప్పి పెట్టి కుటుంబ పాలనకు దూరం, కుటుంబ వ్యవస్థ కాదు, నరేంద్ర మోడీ గారి అనుచరులు మేము, ఆయన బ్యాచిలరు, మాకు ఈ కుటుంబాలు వర్తించు అన్నీ చెప్తారు.
బాల
కానీ మనం అన్నీ విని లాస్ట్కి ఏంటి, కుటుంబం అని ఒక పాట, బాలకృష్ణ గారి పాటే ఒకటి ఉంటుంది, అన్నగారి కుటుంబంలాగా.
హ్మ్. అన్నగారి కుటుంబం.
అన్నగారి కుటుంబం నుంచి వచ్చిన సుట్టరికాయల పాపాలకి తండ్రి కొడుకులు, బాబాయ్ కొడుకులు, బాబాయ్ అబ్బాయి, తండ్రి కొడుకు అండ్ ఇంకెవరు, అన్న తమ్ముడు, మిగిలింది బాలకృష్ణ గారు.
<chuckles> హ్మ్. హ్మ్. అన్నదమ్ముడు. బాలకృష్ణ గారు. <chuckles> బాలకృష్ణ గారు ఇంకా మంత్రి పదవి ఇవ్వరనుకుంటా.
అంతకన్నా ఇంకేం లేదు.
ఇంకా అలాగే ఉంటారనుకుంటా బాలకృష్ణ గారు.
ఆయన చేగదనుడు అండి.
హ్మ్.
3 సార్లు గెలిచిన తర్వాత కూడా ఇంకా ఆ పార్టీ ప్రయారిటీ లిస్టులో లేరంటే,
హ్మ్. అంటే అంటే
నాకెవరో తెలియని బాలకృష్ణ అంటే ఎవరో నాకు తెలియదే అన్న వ్యక్తికి వాళ్ళు మంత్రి వచ్చేస్తుంది. కానీ
అంటే బాలకృష్ణ గారికి ఇప్పుడు సినిమాస్ ఉన్నాయి.
కాదు కదా, మీరు వినండి, మళ్ళీ అలా ఛానల్ లాగా
ఇప్పుడు బసవతారకం చైర్మన్ అహా! బసవతారకం ఇన్ని పనులున్నాక ఇప్పుడు మంత్రి పదవి తీసుకొని చేయాలన్న టైం ఉండదు కదా!
పవన్ కళ్యాణ్ గారికి ఇన్ని సినిమాల పనులు ఉండగా కూడా ఉప ముఖ్యమంత్రి తీసుకున్నారు కదా సార్.
అంటే ఆయన చైర్మన్ కాదు. బసవతారకం లాంటి ఒక పెద్ద సంస్థకి చైర్మన్ కూడా కాదు కదా! పవన్ కళ్యాణ్ గారు. ఓన్లీ సినిమా ఒకటే ఉంది.
మరి పెమ్మసాని గారు కూడా పెద్ద బిజినెస్ మ్యాగ్నెటే కదా సార్, కేంద్ర మంత్రి పదవుల్లో ఉన్నాడు కదా ఆయన.
<chuckles>
సార్ దేనికైనా మనం ఆ ఛానల్ చూసి ప్రశ్నించే ముందు ఒకసారి వెనక ముందు చూసుకోవాలి మనం,
ఛానెల్ చూడట్లేదు సార్.
వాళ్ళకి అనుగుణమైన ప్రశ్నలు ఉంటాయి కదా. ఇక్కడ మీరు ఒక మాట చెప్పండి, ఇదే నాగబాబు గారు బాలయ్య ఎవరు నాకు తెలియదే, అలా పాత యాక్టరా కొత్త యాక్టరా అన్న దగ్గర ప్రజాస్వామ్యంలో 3 టర్ములు బట్టి కన్సాక్టివ్గా గెలుచుకొస్తున్న వ్యక్తి అతను
అవును. అవును. కమెడియన్ బాలకృష్ణ అని ఒక వీడియో కూడా మనం చూసాం. అంటే వేరే వేరే వ్యక్తి పేరు చూపించారు.
చూసాం కదా. అంటే మీరు అవన్నీ మీకోసం టీఆర్పీల కోసం పెట్టుకోండి, కానీ వాస్తవం మీకు చెప్పేది ఏంటంటే ఈ ప్రజాస్వామ్యంలో నిరంతరం ప్రజలతో ప్రూవ్ చేసుకుంటున్న క్యారెక్టర్ వర్సెస్ ఎవరో తెలియని, నేనే ఎవరో నాకు తెలియని వ్యక్తికి అవకాశం కుటుంబపరంగా కల్పించబడుతుందంటే ఏ విధంగానో అన్నది ప్రశ్న.
<chuckles> ఆ! హ్మ్.
అంటే మీరు చిరంజీవి గారికి రాజ్యసభ వచ్చేస్తుందన్నా, నాగబాబు గారికి వచ్చేస్తుందన్నా, అక్కడ బాబా గారి ఆధ్వర్యంలో ఉత్తరాంధ్ర నడిచేస్తుందన్నా, లేదంటే తండ్రి కొడుకుల ఆధ్వర్యంలో రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉందన్నా, లేకపోతే అన్నదమ్ముల యొక్క సంబంధాన్ని దృఢం చేయడానికి మంత్రి పదవి కూడా ఇస్తారన్నా అని మనం నమ్మాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరూ కలిపి అన్నగారిని పరిరక్షించుకుంటూ దేశ రాజకీయాల్లో కూడా చక్రం తిప్పించేస్తారు అన్నా సరే, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని గర్వించదగ్గ శుభపరిణామంగా గమనిస్తూ ముందుకెళ్ళాలి.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.